Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial gundeninda gudigantalu. Gundeninda gudigantalu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ సీరియల్ హీరో విష్ణుకాంత్. విష్ణుకాంత్ ఈ సీరియల్లో బాలు క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తెలుగులో తన మొదటి సీరియల్తో మంచి క్రేజ్ను, పాపులారిటీని దక్కించుకున్నారు. అయితే రీసెంట్గా gundeninda gudigantalu serial hero Balu మరో సరికొత్త సీరియల్తో మన ముందుకు రాబోతున్నారు. ఆ సీరియల్ నేమ్ని ఇంకా రివీల్ చేయలేదు. బాలు సరికొత్త సీరియల్ జెమిని టీవీ ఛానల్లో టెలికాస్ట్ కాబోతోంది. Balu new serial shooting location latest ఫొటోస్ను కూడా తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఆ ఫొటోస్లో బాలు ట్రెడిషనల్ లుక్లో చాలా సరదాగా, హ్యాపీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బాలుకి కంగ్రాచులేషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా బాలు న్యూ సీరియల్ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.